Tollywood star hero power star Pawan Kalyan గారి పుట్టినరోజు నేడు. దీంతో సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి సోషల్ మీడియా వేదికగా మరియు నేరుగా ఆయనకు ఫోన్ చేసి విషెస్ తెలియజేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ అంటే ఆయన నమ్ముకున్న అభిమానులకు గుండె ధైర్యమని చెప్పుకోవాలి. ప్రశ్నించే గొంతుక, అక్రమార్కుల గుండెల్లో దడ, సామాన్యుడి కోసం ఎంతవరకైనా తెగించే తత్వం, ఓటములకు కుంగిపోయి విజయాలకు పొంగే వ్యక్తిత్వం కాదు. సమాజం కోసం నిరంతరం ఆలోచన, తన ప్రజల కోసం ఏదైనా చేయాలనే తపన, అధికారం ఉన్నా లేకపోయినా ఒకటే మనస్తత్వం, పేదవాడి బతుకు బాగుండాలనే ఆలోచన ఒకటే పవన్ మదిలో మెదులుతూ ఉంటుంది. సినిమాలో అయినా రాజకీయాల్లో అయినా పవన్ కళ్యాణ్ గారిది ప్రత్యేక పాత్రని చెప్పుకోవచ్చు. చిన్నతనం నుంచి ఎన్నో కష్ట నష్టాలను చూశారు. తన ఎదుగుదలలో ఎన్నో అపజయాలు పలకరించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయినా సరే నిరుత్సాహపడలేదు. పరాజయాలను అనుభవ పాఠాలుగా మలుచుకుని ముందుకు సాగారు పవన్ కళ్యాణ్ గారు. నేడు ఆయన పుట్టినరోజు సందర్భంగా చాలామంది నాయకులు ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఢిల్లీ నుంచి పవన్ కళ్యాణ్ గారి కోసం ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు కాల్ చేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు సినిమా ఇండస్ట్రీలో మంచి విజయాలు సాధించడమే కాకుండా తనను తాను ఒక హై వోల్టేజ్ పవర్ స్టార్గా జనాలకు పరిచయం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఆయన నుంచి ఒక సినిమా వస్తుందంటే ఆ సినిమా మీద ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు ఉండడమే కాకుండా ఆ సినిమాను చూడడానికి యావత్ తెలుగు ప్రేక్షకులందు అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.